అభినందనలు. యామని వెంకటప్పయ్య గారు కొత్తపాలెం వారు 10,000 రూపాయలు, చింతలపూడి రోసయ్య గారు జానపాడు వారు 10,000 రూపాయలు, సత్యసాయి ఫర్టిలైజర్స్ ప్రొపరేటర్ గోళ్ళ వెంకటేశ్వర గారు 10,000 రూపాయలు, శ్రీ సాయి కృష్ణ సీడ్స్ ప్రొపరేటర్ పత్తికొండ సురేష్ గారు 10,000 రూపాయలు, అచ్చాల శ్రీనివాసరావు గారు 5,000 రూపాయలు, భీమారం శ్రీరామూర్తి గారు మోటార్ మెకానిక్ వారు 5,000 రూపాయలు, గొల్లపల్లి వెంకటేష్ గారు 5,000 రూపాయలు, కొల్లి పెదకోటేశ్వరరావు గారు 5,000 రూపాయలు, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఫిల్లింగ్ సెంటర్ వారు 5,000 రూపాయలు, నల్లబోతుల శ్రీనివాసరావు గారు సన్నాఫ్ గంగారావు గారు 5,000 రూపాయలు, ఆవుల రాముడు గారు కుమారుడు చిన్నసాంబయ్య గారు 5,000 రూపాయలు, గుది హనుమంతరావు గారు ఎల్ఐసి ఏజెంట్ కొత్తపాలెం వారు 5,116 రూపాయలు, కొత్త రామారావు గారు 2,000 రూపాయలు, గొడవర్తి కృష్ణ గారు 1,000 రూపాయలు, పసుపులేటి నాగేశ్వరరావు గారు 1,000 రూపాయలు. వారందరికీ కూడా ధన్యవాదములు. పూజా కార్యక్రమం నిర్వహించుకోవడానికి కొబ్బరికాయలు మొత్తం కూడా కీర్తి శిష్యులు లఘువరపు రామనాథం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వర గారు ఏర్పాటు చేశారు. అదేవిధంగా బండను పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ మొక్కపాటి హనుమంతరావు గారు ఏర్పాటు చేశారు. మన ప్రదర్శనలో పాల్గొన్నటువంటి జత యజమానికి సత్కరించుకోవడానికి షీల్డ్ శాలువాలు మొత్తం కూడా మన్యంపల్లి భద్రయ్య, మొక్కపాటి శేషయ్య గారి కుమారుడు హనుమంతరావు గారు, పుసులూరి గోవిందమ్మ గారి కుమారుడు శ్రీనివాసరావు గారు ఏర్పాటు చేశారు. వారందరికీ ధన్యవాదములు.
జత ప్రదర్శనకు వస్తున్నాయి. మూడవ జతగా శ్రీ శివపార్వతీ స్వామి వారి ఆశీస్సులతో KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి.
మన ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా మన కార్యక్రమాలు గుర్తుగా జత యజమాని ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఈ ప్రదర్శనలో మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి పుసులూరి రామకోటయ్య గారు, మాజీ సర్పంచ్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పుసులూరి రామయ్య గారిని, అదేవిధంగా
Bajireddy Raithu Channel, Bajireddy Raithu Channel. Sir నేను వస్తాను ఆగు తమ్ముడు.
ఎడ్లపల్లి ఆదినారాయణ గారిని, మొక్కపాటి కొండల గారిని, గురు కోటేశ్వరరావు గారిని వారిని ఆహ్వానిస్తున్నాము. యోధుల కోటేశ్వరరావు గారిని, దామాలపాటి ఆంజనేయులు గారిని వారంతా కూడా వచ్చి పూజా కార్యక్రమం నిర్వహించి తదుపరి ఈ జత యజమానిని శాలువతో సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము.
కొత్త రామారావు గారిని కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కొబ్బరికాయలు తీసుకురావాలి. కొత్త రామారావు గారిని కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పుసులూరు రామయ్య గారు, బుద్ధ కోటేశ్వరరావు గారు, ఎడ్లపల్లి ఆదినారాయణ గారు, కామలపాటి ఆంజనేయులు గారు, ఏదుల కోటేశ్వరరావు గారిని, కొత్త రామారావు గారిని వీరంతా కూడా ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత మూడవ జత శ్రీ శివపార్వతీ స్వామి వారి ఆశీస్సులతో KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. ఆ తదుపరి వెంటనే నాలుగవ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చప్పటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
మొత్తం 7 జతలు అన్న. ఇది మూడో జత.
ఐదవ జతగా శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో ముక్కపాటి హనుమంతరావు చౌదరి గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత ఐదో జతగా రెడీగా ఉండాలి. ఆరో జతగా శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరో జతగా రెడీగా ఉండాలి. ఏడవ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఏడో జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదో జతగా కమిటీ వారి జత దేవస్థానం చేతి ఎవరైనా వస్తే అవకాశం లోపు.
బండ వెయిట్ 14 క్వింటాలు అన్న.
రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని Shri Sathya Sai enterprises distributors for Indofield Industries Limited మరియు GSP crop science limited Piduguralla వారు బహుకరిస్తున్నారు.
14 sorry అన్న, బండ బరువు 16 quintal ఉందన్న.
వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని శ్రీ సత్యసాయి ఎంటర్ప్రైజెస్ ప్రొపరేటర్ Distributors for Indofil Industries Limited మరియు జిఎస్పి క్రాప్ సైన్స్ లిమిటెడ్ వారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఫర్ ఇండోఫిల్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ మరియు GSP crop science limited distributor Shri Sathya Sai enterprises Piduguralla రెండవ బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఓకే, రాబోయే జతకు వారు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మహిళలు మాత్రము వారికి అవకాశం ఉంది. బాబు మీరు అక్కడ లేవాలి. మహిళలకి కేటాయించిన స్థలంలో ఎవరు కూర్చోవద్దు, మీరు అటువైపుకి వెళ్ళిపోవాలి. మగవారు అంతా కూడా మహిళలకి కేటాయించిన స్థలంలో ఎవరు కూర్చోవద్దు. బాబా దారిలో ఎవరు రావద్దు, గ్రౌండ్ లోకి ఇతరులు ఎవరు కూడా రావద్దు, మహిళలకు మాత్రమే అవకాశం.
కొంచెం సర్దుకోండి, పక్కన సర్దుకోండి.
నవాబు గారు మీరు లేకండి అక్కడ.
యా భాయ్ సరుకు.
జావు జావు.
పెద్దలందరూ పూజా కార్యక్రమాలు వేస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, మీ క్లాస్ గట్టిగా క్లాస్ కొట్టాలి. పెద్దలందరూ కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు, మీ క్లాస్. ఎంతో బ్రహ్మాండంగా శ్రీ లక్ష్మీ ద్రౌపదమ్మ గోపాల స్వామి వారి 20వ కళ్యాణ మహోత్సవ శుభ సందర్భంగా మన మాచవరం గ్రామంలో కొత్తగా మొదటిసారిగా ఈ యొక్క జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల యొక్క బండలాగుడి బల ప్రదర్శన కార్యక్రమాలతో బ్రహ్మాండంగా నిన్న ఆరుపల్లి విభాగానికి, ఈ రోజు న్యూకేటగిరి విభాగానికి ప్రదర్శన నిర్వహించుకోవడం జరుగుతుంది.
పూజా కార్యక్రమం తదుపరి జత యజమానిని శాలువాతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానించిన పెద్దలందరినీ కూడా కోరుతున్నాము.
Bajireddy గారు
గంటా కోటేశ్వరరావు గారు, శాసనాల లక్ష్మీనారాయణ గారు మన ఈ ప్రాంగణానికి లైటింగ్, అదే డెకరేషన్, అదేవిధంగా సౌండ్ సిస్టమ్ మొత్తం కూడా అతి తక్కువ ధరలో ఏర్పాటు చేశారు. ఇదే విధంగా ఎవరికైనా ఇదే విధంగా పోటీలకు కానీ, అదేవిధంగా ఫంక్షన్లకు కానీ, వివాహాది శుభకార్యాలకు కానీ, పార్టీలకు కానీ, మీటింగులకు కానీ ఏమైనా కావాలంటే వారిని సంప్రదించి మీరు ఏర్పాటు చేసుకోవాలి. వారు తక్కువ ధరలో మీకు ఏర్పాటు చేస్తున్నారు. వారిని సంప్రదించాలి.
ఓకేనండి, అందరూ కూడా కొంచెం దూరంగా సర్దుకోవాలి.
స్పీడ్ చేయాలి, స్పీడ్ చేయాలి. మూడో జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. నాలుగో జత రెడీగా ఉండాలి.
ఆర్కే వాళ్ళ స్కోరు 3000 చిల్లరన్నా, 4000 కాదు, 3000 చిల్లర స్కోరు.
కోటా ప్రసాద్ గారు కానీ స్పీడ్గా, young and daring and dashing driver Kota Prasad గారు, కోటా ప్రసాద్ కేసరపల్లి.
కానివ్వండి, గంటలు గంటలు చేస్తారు ఈ అమ్మంగా. ఏమన్నా ఊపుకోలేవు, ఏదైనా వాళ్ళేలే, ఏదైనా ఆకే. ఇవన్నీ ఇవేం ఎద్దులు ఓట్లు ఉన్నాయి కానీ బలాలు లేవు, ఎద్దులు ఓట్లు ఉన్నాయి కానీ బలాలు లేవు.
ఆహా! ఏకా! మంచి మంచి కాంపిటీషన్ జతలు మొత్తం ప్రదర్శన ఈ రోజు ఆఖరి జత వరకు కూడా మంచి హేమహేమి జతలు. శ్రీ శివపార్వతీ స్వామి వారి ఆశీస్సులతో KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
అవి ఏం లేదులే, ఎదిగేలే. ఏముందా?
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 14 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ శివపార్వతీ స్వామి వారి ఆశీస్సులతో KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! మూడో జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సప్పటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఐదవ జతగా మొక్కపాటి హనుమంతరావు చౌదరి గారు, మాచవరం. ఆరవ జతగా శ్రీ త్రికోటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఏడవ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఏడవ జతగా రెడీగా ఉండాలి. ఎనిమిదవ జతగా దేవస్థానం దిగి
అస్సాం బండతాత ఒకసారి చెప్పు.
మరి ప్రదర్శన కార్యక్రమాలు న్యూ కేటగిరీ విభాగంలో బండలు ఏర్పాటు ప్రదర్శన కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి బండలు ఏర్పాటు చేశారు. గుద్దే నరసింహారావు గారి జ్ఞాపకార్థం సత్యనారాయణ గారు బండలు ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. గుద్దే నరసింహారావు గారి జ్ఞాపకార్థం సత్యనారాయణ గారు బండలు ఏర్పాటు చేశారు. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 54 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు. ఆహా!
ప్రదర్శనలో లాగొచ్చినటువంటి బండ బరువు సుమారుగా 14 క్వింటాల వరకు ఉంటుంది. 14 క్వింటాలు సుమారుగా. ఆహా! చప్పట్లతో ఏ లేదు. కూర్చోండి అయ్యా. శ్రీ శివపార్వతి స్వామి వారి ఆశీస్సులతో KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఆహా! ఈ విభాగమునకు సమయము 20 నిమిషములు. టీం 7, 4 జన్నాకులు ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటు చివర ఇటు చివర లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి.
కూకోండి కూకోండి
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
కూకోండి కాదు కూకోండి కూకోండి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! పోరాడాలి, ఆఖరి సెకండ్ వరకు పోరాడాలి. ఆహా! సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. శ్రీ శివపార్వతి స్వామి వారి ఆశీస్సులతో KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. రావాలి, జనాల్లో సందడి రావాలి. ఏమప్పా సప్పగా ఉన్నారు? కర్రలు తీయండి అయ్యా. ఎగరేసాలి చప్పట్లతో.
ఆహా, ఎగరేశాలి.
ఇది కూడా వస్తుంది గట్టిగా. ఎద్దులు వస్తుంది గట్టి కానీ బలాలు లేవు.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రాయంకుల రామారావు చౌదరి గారు, చర్లగుడిపాడు గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా. ఆహా,
వాళ్ళు ఎప్పుడైతే
ఏకా మొదలైంది.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి.
సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన. శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మనాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
పదవారు రే
ఆహా, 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 KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా. ఆహా,
చాలా కొట్టుకోకూడదు, వాళ్ళేమో వస్తుంది.
ఆహా, అబ్బో! KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు.
చల్లగుడిపాడ.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ శివపార్వతి స్వామి వారి ఆశీస్సులతో KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మ నాయుడు గారు, ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. 10 నిమిషములున్నది. మీకు సమయము 10 నిమిషములున్నది. ఈ విభాగమునకు సమయము 20 నిమిషములు. ఆహా! కేకా కేకా హా, హా. అబ్బో! ఆహా! KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు. ఆహా!
కాళ్ళ మీద కొట్టు, కాళ్ళ మీద కొట్టు, కాళ్ళ మీద కొడితే ఎన్ని ముడ్డు మీద కొట్టు, ఎన్ని వద్దు, కాళ్ళ కొట్టు, కాళ్ళ కొడితే ఎన్ని
ఆహా! కేకా కేకా అంకరేశాలి.
నీకు కాలు
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రాయంకుల రామారావు చౌదరి గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆఖరి జత వరకు కూడా బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు ఉన్నాయి ఈ రోజు. అందరూ కూడా ఆఖరి జత వరకు ఉండి తిలకించే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈ రోజు ఆఖరి రోజు, ఈ రోజుతో ఈ కార్యక్రమం మొత్తం కూడా విజయవంతంగా పూర్తయిపోతాయి. ఆహాహా, ఆఖరి జత వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. అందరూ కూడా ఆఖరి జత వరకు ఉండి కార్యక్రమాలు తిలకించి జయప్రదం చేయాలి. ఈ రోజు ఆఖరి రోజు, ఈ రోజుతో ఈ ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం కూడా పూర్తయిపోతాయి.
అయిపోయింది. బ్యానర్ తీయండి రా, కొట్టిన బ్యానర్ తీయండి రా. ఎవరు నీ అమ్మ? ఏ బాయ్, ఏ మీరు యాడికి ఎవరు బాయ్, మీరు యాడికి ఉత్తరం లేకే.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సప్పటం వీర బ్రహ్మం నాయుడు గారు, ఉయ్యందల గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. శ్రీ శివపార్వతి స్వామి వారి ఆశీస్సులతో KSR Nandi breeding bull centre Rayakula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పక్కన టచ్ చేయకూడదయ్యా. వారికి ఇంకా సమయం ఉన్నా కానీ విరమించుకున్నారు. టేప్ తీసుకురావాలి. కొలత అంజి గారు, పిట్ట అంజి గారు మంచి యువకుడు, ఉత్సాహవంతుడు.
హలో చెప్పు.
5 నిమిషములు.
నైట్ 10, 11, నైట్ 10, 11 అయితే అన్న వద్దులే.
శ్రీ శివపార్వతి స్వామి వారి ఆశీస్సులతో KSR Nandi breeding bull centre Rayankula Ramarao Chowdary గారు, చర్లగుడిపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 1505 అడుగులు. 1505 అడుగులు.
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి.